శ్రోతలకి నమస్కారం అండి. మన శ్రీదేవి కథల ఖజానాకి మీ అందరికీ స్వాగతం. మాయలాడి నవల వింటున్నామండి. రచన శ్రీ విశ్వప్రసాద్ గారు. డిటెక్టివ్ నవలండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. ఆ ముఠానంతా బంధించాం. గుడ్, పదండి, మేము వస్తున్నాం అని రాంబాబు చేయి పట్టుకుంది మణి. కానీ అతనిలో చలనం లేదు. శిలా ప్రతిమలా నిలబడిపోయాడు. What happened Ram? కంగారుగా అడిగారు భగవాన్. ఏం లేదు, రాంబాబు నిన్న తన హృదయాన్ని ఇక్కడ మర్చిపోయాడట, వెతుకుతున్నాడో అని నవ్వుతూ అతన్ని బలవంతంగా గదిలోంచి బయటకు తీసుకొచ్చింది మణి. సాయంకాలం నాలుగు గంటలైంది. భగవాన్, మణి, రాంబాబు, దయానంద, షణ్ముగం, మరికొంతమంది పోలీసు అధికారులు, చక్రపాణి, కుమారస్వామి, అరుణాచలం తదితర ప్రముఖులు, భారతవాణి పత్రికా సంపాదకుడు ముకుందరావు హోటల్ ఓషియానిక్లో తేనీటి విందును ఆరగించి కూర్చున్నారు. భగవాన్ లేచి ఇలా అన్నారు. ఈ కేసులో ముఖ్య పాత్రధారి సుందర్లాల్. నూజివీడులో నేను రాజారావు గారి కేసులో పనిచేస్తున్నప్పుడు ఏదో విధంగా నన్ను అక్కడి నుంచి తొలగించాలనే ఉద్దేశంతో తన ఇంట్లో పది లక్షల రూపాయలు దొంగతనం జరిగిందని నన్ను ఇక్కడికి పిలిపించాడు. నూజివీడులో కేసు ముగించుకొని నేను ఇక్కడికి వచ్చాను. ఆ దొంగతనం గురించి అనేక విధాల పరిశోధన సాగించాను. కానీ ఏ ఆధారాలు దొరకలేదు. అసలు దొంగతనం జరగకపోవడమే దీనికి కారణం. ఇంతలో మీ ఇంట్లో రాత్రి పది గంటలకు దోపిడీ చేస్తాం అని ఎనిమిది మందికి ఉత్తరాలు పంపింది చండీరాణి. అందులో ఓ ఉత్తరం సుందర్లాల్కు కూడా వచ్చింది. ఇది కేవలం అతని మీద మాకు అనుమానం కలగకుండా ఉండాలని చేసిన పని. కానీ ఆమె దోపిడీ చేయకముందే నేను అన్ని ఇనపెట్టెలు స్వాధీనపరుచుకున్నాను. దోపిడీ జరగకుండా ఆపు చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను. అయినా ఆమె మాయోపాయాలతో ఆరు ఇళ్లల్లోని నకిలీ వస్తువు దోచుకుంది. కానీ కుమారస్వామి ఇంటికి, సుందర్లాల్ ఇంటికి ఆమె వెళ్ళలేదు. కానీ కుమారస్వామి ఇనపెట్టే మామూలుగా ఉండి సుందర్లాల్ ఇనపెట్టే ఖాళీగా ఉండడం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అప్పటి నుంచి అతన్ని అనుమానించాను. చివరకు అతని వల్లే చండీ ఉండే స్థలం తెలుసుకున్నాం. ఇక్కడ ఆమె ముఠాలో డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు కూడా ఉన్నారు. ఇలాంటి తెలివిపరులంతా అవినీతిని అవలంబించి ఆమెకు చేయూతనివ్వడం వల్లనే ఆమె ఆటలు ఇంతవరకు సాగాయి. కానీ అన్యాయం, అక్రమం, అవినీతి ఎప్పుడూ విజయాన్ని సాధించలేవు. మాలిని మోటార్ కంపెనీ భవనాన్ని కూడా ప్రభుత్వం స్వాధీనపరుచుకుంది. అందులో కొన్ని ఆయుధాలు, వాహనాలు, మరికొన్ని వస్తువులు, కొంత డబ్బు దొరికాయి. ఈ కేసు సందర్భంలో భారతవాణి పత్రికా కార్యాలయం కాలిపోయింది. మాలిని మోటార్ కంపెనీ భవనంలో దొరికిన డబ్బు ద్వారా భారతవానికి నష్టపరిహారం ఇచ్చి న్యాయాన్ని చేకూర్చమని ప్రభుత్వానికి నేను సిఫార్సు చేస్తున్నాను.
భగవాన్ చెప్పడం ముగించి కూర్చున్నాక కమిషనర్ దయానంద లేచి ఇలా అన్నాడు. చండీరాణి చాలా తెలివైనది. భీమరాజు ఆధ్వర్యంలో ఆమె అన్ని విధాలా ఆరితేరింది. ప్రస్తుతం భీమరాజు జైల్లో ఉండటం వలన అతని స్థానాన్ని ఆమె తీసుకుంది. భీమరాజును నేను లోగడ రెండు మూడు కేసుల్లో చూశాను. ఆ కేసుల్లో ఇతరుల్ని ఇన్వాల్వ్ చేసి అతను తప్పించుకున్నాడు. భారతదేశాన్ని హడలగొట్టి గుప్పెట్లో పెట్టుకోవాలని అతని కోరిక. అదే అతని లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించడానికే అతను ఆయుధాల నిర్మాణానికి పూనుకున్నాడు. దానికి డబ్బు కావాలి. డబ్బు కోసం దోపిడీలకు బయలుదేరి బంధించబడ్డాడు. భీమరాజు తర్వాత చండీరాణి అతని మార్గాన్ని అవలంబించింది. కానీ భగవాన్ గారు ఆమె వేసిన ప్రతి ఎత్తుకు పై ఎత్తు వేసి ఆమెను ఆమె ముఠాను బంధించి విజయాన్ని సాధించారు. దోపిడీ జరిగిన నకిలీ వస్తువులతో సహా చండీరాణి దోచుకున్న ఆస్తంతా స్వాధీనపరుచుకున్నాం. ఎగ్జిబిషన్లో పోయిన సొమ్ము, నగలు కూడా దొరికాయి. త్వరలోనే ఎవరి సొమ్ము వారికి అందజేస్తాం. ఈ విధంగా పరిస్థితులు చక్కబడడానికి, ఎవరి సొమ్ము వారికి దక్కడానికి దేశంలో అలజడిని లేవదీసిన చండీరాణిని, ఆమె ముఠాను బంధించడానికి ముఖ్య కారకులు శ్రీ భగవాన్, ఆయనకు ఆయన అసిస్టెంట్ రాంబాబుకు, శ్రీమతి మణి, భగవాన్ గారికి మా డిపార్ట్మెంట్ తరపున ధన్యవాదాలు అర్పిస్తున్నాను. అంతా ఉత్సాహంగా చప్పట్లు కొట్టారు. భగవాన్ పెదవుల మీద చిన్న చిరునవ్వు లీలగా వచ్చి మాయమైంది. మణి ముఖం ఆనందంతో ఎర్రబడింది. బుద్ధ భగవానునిలా మౌనంగా కూర్చున్నాడు రాంబాబు. భగవాన్, మణి, రాంబాబు బయలుదేరిన బ్యూక్ కారు వారింటి దగ్గర ఆగింది. ముగ్గురిని దింపి డ్రైవర్ కారు తీసుకుని వెళ్ళిపోయాడు. తాళం తీసి తలుపు తెరిచింది మణి. తలుపు ప్రక్క రెండు ఎర్ర కవర్లు కనిపించాయి. ఒకదాని మీద శ్రీ రాంబాబు గారికి అని, మరో దాని మీద డిటెక్టివ్ భగవాన్ గారికి అని ఉంది. ఇద్దరు వాటిని తీశారు. కవర్లు చించారు. లోపల ఉన్న మ్యాటర్ చదువుకున్నారు. శిలా ప్రతిమల్లా స్తంభించిపోయారు. ఏమిటది రామ్? అడిగింది మణి. ఉత్తరాన్ని ఆమె చేతికిచ్చాడు రాంబాబు. అందులో ఇలా ఉంది. డియర్ రాంబాబు, కిరణ్మయి మీద మీకు ప్రేమానురాగాలున్నాయని నాకు తెలుసు. కానీ ఆమె నాకు కావాలి. అందుకే ఆమెను నాకు కూడా తీసుకువెళ్తున్నాను. ఆమెను వెతుక్కుంటూ రావద్దు. చండీరాణి. ఉత్తరం చదవడం పూర్తి చేసి చండీరాణి పారిపోయిందా? కంగారుగా భగవాన్ని అడిగింది మణి. లేదు, అసలు ఆమె పట్టుబడనే లేదు అని తన చేతిలోని కవరు మణికిచ్చాడు భగవాన్. అందులో ఇలా ఉంది. డిటెక్టివ్ భగవాన్ గారికి, మీరు నా పితృతుల్యులైన సర్దార్ భీమరాజు గారిని బంధించారు. అతి శక్తివంతమైన నా మద్రాసు ముఠాను, భవనాన్ని వశపరుచుకున్నారు. ఈ విషయాల్ని నేను మర్చిపోవాలనుకున్నా నా అనుచరులు మర్చిపోరు, మర్చిపోనివ్వరు. నిన్న మీరు బీచ్లో ఓ అమాయకురాల్ని పట్టుకుని చండీరాణి అనుకున్నారు. ఆమె సుందర్లాల్ కుమార్తె సుజాత. ఆమె అసలు రూపం చూడదలుచుకుంటే వేడి నీళ్లతో ఆమె ముఖం కడగండి. ఆమె తల మీది విగ్గు తీసేయండి. ఆమె అసలు రూపం బయటపడుతుంది. మీ అనుమానం తీరిపోతుంది.
కానీ రాణి విజృంభించబోతున్నది. ఈ విషయం గుర్తుంచుకోండి. చండీ నీట్గా తప్పించుకుంది రాణి. కథ మళ్ళీ మొదటికొచ్చింది అంది మణి. అఫ్కోర్స్, కానీ మనకిప్పుడు కరెక్ట్ రూట్ దొరికింది. ఇహ అసలు చండీని బంధించడం పెద్ద ప్రాబ్లం కాదు అన్నారు భగవాన్ తాపీగా. రాత్రి పదకొండు గంటలైంది. అద్దం ముందు నిలబడి తల దువ్వుకోవడం ముగించింది చండీరాణి. జడను చుట్ట చుట్టి నెత్తిమీద అణచి తాడుతో కట్టింది. పైజామా తొడిగి దానిమీద ప్యాంటు వేసుకుంది. బాడీ జాకెట్టు తొడుక్కుంది. పైన షర్టు టక్ చేసింది. దానిమీద లాంగ్ కోట్ వేసుకుంది. కాళ్లకు ఎలాస్టిక్ సాక్స్, బూట్స్ ధరించింది. మెడకు మఫ్లర్ చుట్టుకుంది. తల్వార్ కట్మీసం అంటించుకుంది. ఈవినింగ్ క్యాప్, చిన్న కళ్ళజోడు పెట్టుకుంది. లెదర్ బ్యాగ్ చేత్తో పట్టుకుని బయటకు వచ్చింది. గదికి తాళం వేసి గబగబా మెట్లు దిగి గేటు దగ్గరకెళ్ళింది. గేటు పక్క ఓ ట్యాక్సీ ఉంది. దానిలో కూర్చుని పోనీ అంది. ఎక్కడికెళ్ళాలి సార్ అడిగాడు డ్రైవర్. చిరునవ్వు నవ్వి పోనీ సింగ్ అంది ఆమె. ఓహ్, రాణిగారా అని సంభ్రమాశ్చర్యాలతో కొన్ని క్షణాల పాటు ఆమె కేసి చూశాడు సింగ్. తర్వాత ఇంజన్ స్టార్ట్ చేసి ట్యాక్సీని ముందుకు పోనిచ్చాడు. పది నిమిషాల్లో ఓ భవనం ముందు ఆగింది ట్యాక్సీ. లోపలికెళ్ళాడు. రాణి పురుష వేషంలో వచ్చిందని అందరికీ చెప్పాడు. కారు దిగి లోపలకు ప్రవేశించింది ఆమె. ముందు గదిలో ముఖ్య అనుచరుడు సిన్హా కనిపించాడు. అంతా వచ్చారా అడిగింది. వచ్చారు రాణి వినయంగా సమాధానమిచ్చాడు. పదండి అని హుందాగా అతని వెనక నడిచింది. ఇద్దరూ ఓ పెద్ద గదిలో ప్రవేశించారు. ఆ గదిలో దాదాపు వంద మంది కూర్చుని ఉన్నారు. రాణిని సిన్హాను చూసి లేచి నిలబడ్డారు. కూర్చోండి అందామె. అంతా కూర్చున్నారు. డ్రాయరు ముందున్న కుర్చీ దగ్గర నిలబడి ఇలా అంది రాణి. నా ప్రియమైన సభ్యులారా, నా మీద ఉండే గౌరవం కొద్దీ వైజాగ్, బెంగళూరు నుండి వచ్చిన ఈ రోజున మీరంతా సమావేశమైనందుకు చాలా సంతోషం. బెంగళూరు, వైజాగుల్లోనున్న మన సభ్యుల సంఖ్య చాలా చిన్నది. ఆయుధ బలం కూడా ఎక్కువగా లేదు. మంచి భవనాలు లేవు. అందుకే మిమ్మల్ని ఇక్కడ సమావేశపరిచి హైదరాబాద్ సభ్యులతో సహా ఒకే ముఠాగా చేయాలనుకుంటున్నాను. మన మద్రాసు ముఠా చాలా బలమైంది. కట్టుదిట్టమైన భవనం, ఆధునిక ఆయుధాలు, మహామేధావులైన సభ్యుల సహాయంతో విజయ విహారం చేయడానికి ఉపక్రమించింది. కానీ మన సభ్యులు చేసిన కొన్ని పొరపాట్ల వలన ఆ ముఠా అంతా బంధించబడింది. ఆ భవనాన్ని, ఆయుధాల్ని, ధనాన్ని ప్రభుత్వం స్వాధీనపరుచుకుంది. కానీ గతించిన దాని గురించి విచారిస్తూ కూర్చోవడం నా పాలసీ కాదు. నాన్నగారు ఓ ప్లాన్ వేశారు. ఆ ప్లాన్ ప్రకారం ఆయుధాల్ని తయారు చేసి కార్యక్రమం ప్రారంభిస్తే భారతదేశం మనకు దాసోహం అవుతుంది. అయితే ఆ ప్లాన్ కార్యరూపంలో పెట్టడానికి దాదాపు ఓ కోటి రూపాయలు కావాలి. ఆ డబ్బు కోసమే నూజివీడులోనూ మద్రాసులోనూ మేము అనేక విధాలా ప్రయత్నించాము. కానీ ఫలితం దక్కలేదు. భగవాన్ గారు మేము వేసిన ప్లాన్లన్నీ తలక్రిందులు చేశారు. ఆమె ఇంకా ఏదో చెప్పబోతుంటే ఓ వ్యక్తి లేచి నిలబడ్డాడు. మేడం, భగవాన్ గారిని మీరు ఎందుకు ఉపేక్షిస్తున్నారు అడిగాడు. ఉపేక్షించలేదు, మన మార్గానికి అడ్డు రాకుండా ఆయన్ని తొలగించాలని ప్రయత్నించాము. కానీ ప్రయోజనం లేకపోయింది, అంతే కదూ మేడం? అతని వంక సూటిగా చూసింది ఆమె. ఇది మన సభ్యులందరికీ అవమానమే, ఇంకో వ్యక్తి అన్నాడు. ఓ మారు నలువైపులకు చూసింది ఆమె. భగవాన్ గురించి సభ్యులంతా ముందుగానే మాట్లాడుకొని ఓ నిర్ణయానికి వచ్చినట్లు తోచింది. వెంటనే, అలాంటి పరిస్థితి రానివ్వను, భగవాన్ గారి విషయంలో ఏం చేద్దామో మీ అభిప్రాయం చెప్పండి అంది. ఆయన్ని హతమారిస్తే గాని మన కార్యక్రమాలు సక్రమంగా నెరవేరవు అన్నాడు ఓ వ్యక్తి. ఉలిక్కిపడింది ఆమె. అంతలోనే తనలో తాను సర్దుకుని సభ్యులకేసి పరీక్షగా చూస్తూ, మీ అందరి అభిప్రాయం ఇదేనా అడిగింది. అవును, ఇరవై ముప్పై కంఠాలు ఒకే మారు పలికాయి. ఆమె ముఖం గంభీరంగా తయారైంది. హృదయంలో పొంగిన ఆవేశం కళ్ళల్లో చిందులు తొక్కింది. తనలో తాను తమాయించుకోవడానికి ప్రయత్నిస్తూ, నా ప్రియమైన సభ్యులారా, భగవాన్ గారిని చంపడం మీరు అనుకున్నంత తేలిక కాదు. ఆయనకు ఏమాత్రం హాని కలిగినా పోలీస్ డిపార్ట్మెంట్ సహించదు. ఆయన అసిస్టెంట్ రాంబాబు మహామేధావి, మంచి ధైర్యశాలి, ఉద్రేకమైన హృదయం, ఉడుకు రక్తం, ఉరకలు వేసే ఆలోచనలతో అతని ప్రవర్తన, పనులు చాలా భయంకరంగా ఉంటాయి. భగవాన్ గారికి చిన్న దెబ్బ తగిలితే అతను ప్రళయ తాండవం చేస్తాడు. భగవాన్ గారి భార్య మణి కూడా సామాన్యురాలు కాదు. తన భర్తకు కీడు జరిగితే మహాకాళిలా తయారవుతుంది అంది. భగవాన్ని చంపే ముందు మణిని రాంబాబును సఫా చేస్తే సరి. మధ్యలోనే భగవాన్ గారికి మణి, రాంబాబు రెండు కళ్ళలాంటి వాళ్ళు. ఏ కన్ను పొడిచినా ఆయనకు బాధ కలుగుతుంది. ఆ తర్వాత ఆయన ప్రళయ రుద్రుడే అవుతారో. ఇహ ఆయన్ని ఎదుర్కోవడం భగవంతుడికి కూడా సాధ్యం కాదు. మేడం, మీ మాటలు వింటుంటే మీరు భగవాన్ బృందానికి భయపడుతున్నట్లు తోస్తోంది, అజీజ్ అనే సభ్యుడు నెమ్మదిగా అన్నాడు. ఆమె ముఖంలో కోపం చిందులు తొక్కింది. మిస్టర్ అజీజ్, మీ రాణి డిటెక్టివ్ భగవాన్కే కాదు, సాక్షాత్తు భగవంతుడు అడ్డు వచ్చినా ఎదురు తిరిగినా భయపడదు. కానీ రాణి తెలివిపరుల్ని గౌరవిస్తుంది అంతే. అయినా మీరంతా ఏకగ్రీవంగా నిర్ణయించినట్లు భగవాన్ని, రాంబాబును, మణిని మన మార్గం నుండి తొలగించండి. మీ అందరికీ లైసెన్స్తో పాటు పర్మిషన్ కూడా ఇస్తున్నాను. పది లక్షలు బహుమతి కూడా ఇస్తాను అంది దృఢ కంఠస్వరంతో. ఛాలెంజ్ చేస్తున్నట్లు చెబుతున్న ఆమె మాటలు విని అంతా మౌనం వహించారు. నా ప్రియమైన మిత్రులారా, ఇహ మన పథకం సక్రమంగా సాగాలంటే అర్జెంటుగా కోటి రూపాయలుండాలి. ఇక్కడ రాంప్రసాద్, హీరాచంద్ ఇంకా కొంతమంది కోటీశ్వరులున్నారు.
ఈ రాత్రి కొంతమందిని కలుసుకుందాం. కనీసం కోటి రూపాయలు సంపాదించడానికి ప్రయత్నిద్దాం. గుడ్ లక్ టు ఎవ్రీబడి అని తన ఉపన్యాసాన్ని ముగించింది రాణి. అంతా లేచి నిలబడి తలలు వంచారు. సాయంకాలం ఆరు గంటలైంది. భగవాన్, మణి, రాంబాబులు ఇంటికి వచ్చారు. రాంబాబు లేబొరేటరీలోకి వెళ్ళిపోయాడు. ఇంతలో ఫోన్ మోగింది. భగవాన్ రిసీవర్ అందుకున్నారు. హలో అన్నారు. హైదరాబాద్ నుంచి trunk call sir, telephone operator చెప్పింది. కనెక్షన్ ఇవ్వండి అన్నారు భగవాన్. కొంతసేపైన తర్వాత అవతల నుంచి మరో కోమలమైన గొంతు వినిపించింది. హలో, డిటెక్టివ్ భగవాన్ గారేనా? Yes, Bhagavan is this side. నా పేరు సరిత. మా నాన్నగారి పేరు మీరు వినే ఉంటారు, రాంప్రసాద్. ఐదు సార్లు కోటికి పడిగెత్తారు. హైదరాబాద్లో నున్న గొప్ప ధనికుల్లో ఒకరు. గుడ్. తర్వాత? మా నాన్నగారి మనస్తత్వం చాలా విచిత్రమైంది. దయ్యాలు భూతాలు అంటే ఆయనకు చాలా నమ్మకం. నిన్న రాత్రి ఓ అస్థిపంజరం వచ్చి యాభై లక్షల రూపాయలు ఇవ్వమని అడిగిందట. ఇవ్వకపోతే గొంతు నులిమి చంపుతానందట. ఓ వారం రోజుల్లో ఇస్తానని ఆయన ఆ అస్థిపంజరంతో చెప్పారట. అసలు అస్థిపంజరం ఈ విధంగా అడగడం ఏమిటి? ఇందులో ఏదో మోసం ఉంది. అందుకే మీ సహాయం సలహా తీసుకుందామని ఫోన్ చేశాను. మరో ముఖ్యమైన విషయం, ఈరోజు ఆంధ్రావని పత్రికలో ఓ వార్త ప్రచురించబడింది. తెల్లవారుజామున రెండు అస్థిపంజరాలు కొందరు ధనికుల ఇళ్లకు వెళ్ళి డబ్బు కావాలని అడిగాయట. Trash, I don't believe this. ఇదంతా వాస్తవానికి విరుద్ధంగా ఉంది. సరే, ఈ సందర్భంలో నన్నేం చేయమంటారు? మీరు మహామేధావులు, ఇలాంటి కేసులు ఎన్నో పరిష్కరించారు. ప్లీజ్ మీరిక్కడికి వచ్చి ఈ కేసును పరిశోధించండి, మా ఆస్తిని కాపాడండి. చాలాసేపటి వరకు ఆలోచిస్తూ మౌనంగా ఊరుకున్నారు భగవాన్. తర్వాత సరే, మేము ఈ రాత్రి బయలుదేరి వస్తాం అన్నారు. మిమ్మల్ని ఎక్కడ కలుసుకోమంటారు? నన్ను మీరు గుర్తుపట్టలేరు. మీరు కాచిగూడ రైల్వే స్టేషన్కు వచ్చి వెయిటింగ్ రూమ్లో కూర్చోండి, నేనే మిమ్మల్ని గుర్తుపడతాను. ట్రైన్లో వస్తారా, కారులో వస్తారా, ప్లెయిన్లోనా? ట్రైన్లోనో కారులోనో విమానంలోనో ఎలాగో వస్తామో. ఉదయం తొమ్మిది గంటలకు కాచిగూడ స్టేషన్లో ఉండండి. Thanks. నేనొక రుమాలు తెచ్చుకుంటాను, దాని మీద సరిత అని ఉంటుంది. ఆ రుమాలు చూసి మీరు నన్ను గుర్తుపట్టవచ్చు. అలాగే అని రిసీవర్ పెట్టేశారు భగవాన్. అంతవరకు ఆయన మాటలు విని కొద్ది కొద్దిగా అర్థం చేసుకున్న మణి ఏమిటండి అని అడిగింది. ఏముంది, చండీ మద్రాసులో మునిగి హైదరాబాద్లో తేలింది అని సరిత చెప్పిన విషయాల్ని మణికి వివరించారు భగవాన్.
అంతా విని అస్థిపంజరానికి చండీరాణికి సంబంధమేమిటి అడిగింది మణి. అదే మనం పరిశోధించి తెలుసుకోవాలి. చండీ మద్రాసు విడిచిపెట్టి హైదరాబాద్కు డేరా మార్చింది. అక్కడ తనకు అనుకూలమైన భవనాన్ని, ఆయుధాలను తయారు చేయాలంటే చాలా డబ్బు కావాలి. అందుకే ఆమె ఈ కొత్త ప్లాన్ వేసింది. భగవాన్ మాటలు విని మణి చిరునవ్వు నవ్వింది. లేబొరేటరీలోంచి వచ్చిన రాంబాబుని చూసి నవ్వు ఆపుకుంటూ, రామ్, నీ లేబొరేటరీలో అస్థిపంజరాలున్నాయా అని అడిగింది. ఉన్నాయి చెప్పాడు రాంబాబు. ఎన్ని ఉన్నాయి? మూడున్నాయి. ఏం నడవగలవా? నడిపిస్తే నడుస్తాయి. మాట్లాడగలవా? రోబోట్స్ కంటే బాగా మాట్లాడతాయి. దోపిడీలు చేయగలవా? దోపిడీలే కాదు, హత్యలు కూడా చేస్తాయి. రాంబాబు సమాధానాలు మణికి నచ్చలేదు. అది చూసి భగవాన్ నెమ్మదిగా నవ్వారు. మణి, చండీ సామాన్యమైంది కాదు. అస్థిపంజరాల్ని తయారు చేసి నడిపిస్తుంది. అవసరమైతే తనే అస్థిపంజరంలా నటిస్తుంది. ఆమె చేయలేని పని లేదు. ఇంజనీర్లను, డాక్టర్లను, సైంటిస్టులను కూడా తలకిందులు చేసే తెలివితేటలు ఉగ్గుపాలతో నేర్చుకుంది. మాట వరుసకు అస్థిపంజరాలు దోపిడీలు కూడా చేయగలవన్నాడు రాంబాబు. కానీ చండీ చేసి చూపిస్తుంది. హైదరాబాదును ఓ ఆట ఆడిస్తుంది అని రాణి తిరిగి హైదరాబాదులో తలెత్తిన విషయాన్ని రాంబాబుకు వివరంగా చెప్పారు. ఇహ ఆలస్యం దేనికి? ఆమె హైదరాబాదులో ఉన్నట్లు తెలిసాక మనం ఇక్కడ ఉండటం అనవసరం, పదండి వెళదాం అన్నాడు రాంబాబు. అతని కంఠంలోని దృఢత్వాన్ని, పట్టుదలను గమనించారు భగవాన్. చండీని బంధించేంతవరకు అతను నిద్రపోడని ఊహించుకుని తనలో తానే నవ్వుకున్నాడు. Good, be sportive and active. మీరిద్దరూ ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చేయండి అన్నారు భగవాన్. మణి, రాంబాబు హడావిడిగా పక్క గదుల్లోకి వెళ్లారు. ఉదయం ఎనిమిది గంటలైంది. భగవాన్ బృందం హైదరాబాద్ చేరారు. హోటల్ తాజ్మహల్లో మూడో అంతస్తులో చివరి గది తీసుకున్నారు. రామ్, నువ్వు కాబూలీవాలా వేషం వేసుకుని కాచిగూడ స్టేషన్కు వెళ్ళు. అక్కడ సరిత ఉంటుంది, ఆమెను తీసుకురా అన్నారు భగవాన్. గబగబా కాబూలీవాలా డ్రెస్ వేసుకున్నాడు రాంబాబు. హోటల్లోంచి బయటకు వచ్చాడు. ఓ రిక్షా ఆపి లోపల కూర్చున్నాడు. కాచిగూడ స్టేషన్కి పోని. రిక్షా ముందుకు సాగింది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అయినప్పటి నుంచి హైదరాబాద్ నగరం స్వరూపమే మారిపోయింది. రాంబాబు లోగడ రెండు మూడు సార్లు ఆ నగరానికి వచ్చాడు. అప్పట్లో ఆ విశాల నగరం అతనికి అస్థిపంజరంలా కనిపించింది. కానీ ఇప్పుడు కన్నెపిల్లలా కలకలలాడుతోంది. అనేక వేషాలతో వివిధ భాషలు మాట్లాడుకుంటూ రకరకాల మనుషులు చిరునవ్వు ముఖాలతో కనిపిస్తుంటే హృదయం గర్వంతో నిండిపోయింది.
తన ఆంధ్రభూమిలోని ఆంధ్రులంతా ఐశ్వర్యంతో ఐకమత్యంతో ఉన్నందుకు ఎంతో ఆనందం కలిగింది. ఇంతలో స్టేషన్ వచ్చింది బాబు అన్నాడు రిక్షావాడు. ఆలోచనల్లోంచి తేరుకొని రిక్షావాడికి డబ్బులిచ్చి వెయిటింగ్ రూంలోకి వెళ్ళాడు రాంబాబు. వెయిటింగ్ రూమ్ మధ్యలో పెద్ద రౌండ్ టేబుల్ ఉంది. దానికి చుట్టూ నాలుగు కుర్చీలున్నాయి. వాటిలో నలుగురు యువకులు కూర్చుని ఉన్నారు. వారిలో ఇద్దరు మహమ్మదీయులు, మరో యువకుడు ఆంగ్లో ఇండియన్, ఇంకో వ్యక్తి సూటు బూటు వేసుకుని హ్యాటు వేసుకుని పెద్ద ఆఫీసర్లా ఉన్నాడు. ఎడమవైపు గోడ కానుకుని ఓ సోఫా ఉంది. ఆ సోఫాలో ఓ యువతి కూర్చుని ఉంది. దృష్టిని ఆమె మీదకు సారించాడు రాంబాబు. ఉల్లిపొర లాంటి షిఫాన్ చీర కట్టుకుంది. శరీరానికి అంటిపెట్టుకున్న పొడుగు చేతుల శాటిన్ బ్లౌజ్ తొడుక్కుంది. ఎడమ పాపిడి తీసి తల ఓరగా దువ్వింది. జడను మడతలు పెట్టి సన్నటి నల్లని చిక్కంలో బిగించింది. నల్లద్దాల కళ్ళజోడు పెట్టుకుంది. మెళ్ళో అందమైన ముత్యాలహారం మిలమిలా మెరుస్తోంది. చక్కటి హ్యాండ్ బ్యాగ్ చేతిలోంచి తొంగి చూస్తోంది. ఎర్ర రంగు స్లిప్పర్లు కిలకిలా నవ్వుతున్నట్లు కనిపిస్తున్నాయి. ఈ అలంకారాల మధ్య ఆమె అందం దాగుడుమూతలాడుతున్నట్లుంది. అంతేకాదు, కుడివైపు బుగ్గ మీద నల్లగా ఉన్న చిన్న సూర్యేడుకాయి ఆమె అందానికి ప్రత్యక్ష సాక్ష్యంలా ఉంది. రెండు క్షణాల పాటు ఆమె ముఖంలోకి చూసి దృష్టిని బలవంతంగా మార్చుకుని ఆమె చేతికేసి చూశాడు రాంబాబు. సిల్క్ రుమాలు మీద సరిత అన్న అక్షరాలు కనిపించాయి. ఆమె దగ్గరికెళ్ళి, డిటెక్టివ్ భగవాన్ గారు వచ్చారు, మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అన్నాడు. ఆయన ఎక్కడున్నారు? అబిడ్స్ హోటల్ తాజ్మహల్లో. మీరెవరు? ఆయన అసిస్టెంటును. ఓహ్, రాంబాబు గారా? పేపర్లో మీ ఫోటో చూశాను, కానీ ఈ వేషంలో మిమ్మల్ని గుర్తించడం సాధ్యం కాలేదు అని లేచింది సరిత. ఇద్దరూ కలిసి గది బయటకు వచ్చారు. రెండడుగులు ముందుకు వేసి చటుక్కున ఆగిపోయింది సరిత. ఏం ఆగారు? రాంబాబు అడిగాడు. మీరు లోపల కూర్చున్న మనుషుల్ని చూశారా? చూశాను. ఏం? ఇంటి నుండి బయలుదేరినప్పటి నుండి వాళ్ళు నలుగురు నన్ను వెంబడిస్తున్నారు. స్టేషన్కు వచ్చి చాలాసేపు బయట నిలబడ్డాను. వాళ్ళు బయటే నిల్చున్నారు. తొమ్మిది కాగానే ధైర్యం చేసుకుని వెయిటింగ్ రూంలో కూర్చున్నాను. వాళ్ళు కూడా లోపలకొచ్చి కూర్చున్నారు. Don't worry, పదండి, వాళ్ళ సంగతి తర్వాత ఆలోచిద్దాం అన్నాడు రాంబాబు. ఇద్దరూ స్టేషన్ బయటకు వచ్చారు. రోడ్డు పక్క రెండు కార్లున్నాయి. ఆమె సరాసరి చెవర్లెట్ కార్ దగ్గరికెళ్ళి డోర్ తీసింది. రాంబాబు వంక చూస్తూ స్టీరింగ్ దగ్గర కూర్చుంది. ముందు సీట్లోనే ఆమెకు కొంచెం ఎడమగా కూర్చున్నాడు రాంబాబు. ఇంజన్ స్టార్ట్ చేసి వెనక ఉన్న ఆస్టిన్ కారు వాళ్ళదే అంది. వెనక్కి తిరిగి చూశాడు అతను. నలుగురు యువకులు అప్పటికే కారులో కూర్చున్నారు. చెవర్లెట్ ముందుకు సాగింది. దాన్ని అనుసరిస్తూ ఆస్టిన్ కారు వస్తున్నట్లు గమనించాడు రాంబాబు. వాళ్ళు మనల్ని వెంబడిస్తున్నారు, సందేహం లేదు అన్నాడు. అయితే మనం రిడ్జ్ హోటల్కి వెళదాం. అక్కడ నా క్లాస్మేట్ ఒక ఆమె ఉంది. కాసేపు ఆమె గదిలో కూర్చుంటే వీళ్ళ సంగతి ఏమిటో తేలిపోతుంది. తర్వాత తాజ్కెళ్దాం అంది సరిత.
ఆల్రైట్, రిడ్జ్ హోటల్కు పోనివ్వండి వేగాన్ని హెచ్చించింది సరిత. చెవర్లెట్ రిడ్జ్ ముందు ఆగింది. ఆమెతో పాటు అతను కూడా దిగాడు. ఇద్దరూ మేడెక్కారు. ఓ గది ముందు నిలబడి జానీ పిలిచింది ఆమె. లోపల నుంచి సమాధానం రాలేదు. ఆమె మళ్ళీ పిలుస్తూ తలుపు కొంచెం తోసింది. తలుపులు తెరుచుకున్నాయి. లోపలకు తొంగి చూస్తూ మీ స్నేహితురాలు లేదే అన్నాడు రాంబాబు. స్నానానికి వెళ్ళి ఉంటుంది, లోపలికి రండి అందామె. గదిలోకి వచ్చాడు రాంబాబు. టేబుల్ దగ్గరికెళ్ళి రిసీవర్ ఎత్తాడు. Put me in to Abids hotel Taj Mahal, room number seven eight six అన్నాడు. అంతలో ఏదో పదార్థం ఘాటుగా అతని ముక్కుకు తగిలింది. వెనక్కి తిరగబోతూ గట్టిగా తుమ్మి కుర్చీలో కూలబడిపోయాడు రాంబాబు. రిసీవర్ ఫోన్ మీద పెట్టింది ఆమె. ఓ నిమిషం వరకు అతని కేసి చూస్తూ ఊరుకుంది. తర్వాత గుమ్మం దగ్గరికెళ్ళి సిన్హా నెమ్మదిగా పిలిచింది. అవతలి వరండాలోంచి గబగబా వచ్చాడు సిన్హా. ఇతను చాలా డేంజరస్ ఫెలో, జాగ్రత్తగా మన భవనానికి తీసుకెళ్ళండి అందామె. అలాగే రాణి అన్నాడు సిన్హా. రాంబాబుకు స్పృహ వచ్చేసరికి మెత్తటి పరుపు మీద పడుకుని ఉన్నట్లు తెలుసుకున్నాడు. కళ్ళు తెరిచి చూశాడు. అది అందంగా అలంకరించబడిన చిన్న గది. మంచానికి ఎదురుగా రెండు కుర్చీలున్నాయి. ఒక టేబుల్ మీద గాడ్రేజ్ టైప్రైటర్, కొన్ని పుస్తకాలు ఉన్నాయి. రెండు మూడు సార్లు రెప్పలు తాటించి గుమ్మం కేసి చూశాడు. లోపల గడియ పెట్టి ఉంది. ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూశాడు. తలవైపు కిరణ్మయి నిలబడి ఉంది. కిరణ్ సంభ్రమాశ్చర్యాలతో అన్నాడు రాంబాబు. రామ్ ఆనందంతో అంది ఆమె. కిరణ్, నిజంగా నువ్వేనా? నా కళ్ళు మోసపోవడం లేదు కదా? ఈ మాటే నేను అనాలనుకున్నాను రామ్. ఈ జీవితంలో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాననుకోలేదు. కానీ భగవంతుని అనుగ్రహం మన మీద ఉంది. తృప్తిగా ఊపిరి పీల్చుకుంటూ ఆరాధనగా అంది కిరణ్మయి. ఆమె కళ్ళల్లోకి చూశాడు రాంబాబు. ఆ కళ్ళు లోగడలాగే కలకల్లాడుతున్నాయి. ఆమె నిర్మలమైన ముఖం నిగనిగలాడుతూనే ఉంది. హృద్వేగాన్ని అణుచుకోలేక ఆమె చెయ్యి పట్టుకుని కిరణ్ అన్నాడు. ఇంతలో గది బయట చప్పుడైంది. ఇద్దరూ ఒకేసారి గుమ్మం కేసి చూశారు. బయట నుంచి చండీరాణి స్వరం గంభీరంగా వినిపించింది. మిస్టర్ రామ్, రెండు కారణాల వలన మిమ్మల్ని ఇక్కడ బంధించవలసి వచ్చింది. మొదటిది, నా ప్రియమైన కిరణ్మయి మీకోసం కలవరిస్తోంది. అంతేకాదు, మా ముఠా వాళ్ళు మిమ్మల్ని చంపడానికి నిశ్చయించుకున్నారు. మీరు చంపబడితే కిరణ్మయి బతకలేదు. ఆమె కోసం మిమ్మల్ని ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది. రెండవది, నాకు డబ్బు చాలా అవసరం. దానికోసం అనేక మార్గాలు అవలంబించవలసి ఉంది. మీరు బయట ఉంటే నా ప్రయత్నాలకు ఆటంకాలు కలుగుతాయి. అంచేత మిమ్మల్ని తప్పనిసరిగా బంధించవలసి వచ్చింది.
కానీ మిస్టర్ రామ్, మీరు పారిపోవడానికి ప్రయత్నించవద్దు. ప్రయత్నించినా లాభం లేదు. మీకు ఏమి కావలసినా కిరణ్మయిని అడగండి. ఆమె మీకు సకల సౌకర్యాలు సమకూరుస్తుంది అని స్లిప్పర్లు టక్ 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 మనిపించుకుంటూ వెళ్ళిపోయినట్లు శబ్దమైంది. రాంబాబు మెదడులో రకరకాల ఆలోచనలు చెలరేగాయి. అసలు రాంప్రసాద్ అనే వ్యక్తి హైదరాబాదులో ఉన్నాడా? నిజంగా అస్థిపంజరం అతన్ని బెదిరించిందా? అతనికి సరిత అనే కూతురు ఉందా? ఆమె భగవాన్ గారికి ఫోన్ చేసిందా? ఒకవేళ ఇవన్నీ నిజమైతే ఆమె స్టేషన్కి ఎందుకు రాలేదు? రాంబాబు ఆలోచిస్తూనే ఉన్నాడు. బహుశా సరిత స్టేషన్కు బయలుదేరి ఉండొచ్చు. ఆమెను కనిపెడుతున్న చండి మధ్యలోనే ఆమెను మాయం చేసి ఉండొచ్చు. ఆమె వేషం వేసుకుని స్టేషన్కు వచ్చి తనను మోసం చేసి ఇక్కడికి తీసుకువచ్చి ఉండొచ్చు. అయితే తను ఎక్కడున్నట్లు? సరిత ఏమైనట్లు? భగవాన్ గారికి ఫోన్ చేసి చండీరాణే ఈ నాటకం ఆడిందా? ఏమిటి ఆలోచిస్తున్నారు? కిరణ్మయి అడిగింది. ఆమె ముఖంలోకి చూస్తూ, కిరణ్, ఒక్క విషయం చెబుతావా అన్నాడు రాంబాబు. మీరేమడిగినా చెబుతాను, ఏది చేయమన్నా చేస్తాను. అయితే మీరడిగే ప్రశ్నలు గాని చేయమనే పనులు గాని రాణికి హాని కలగకుండా ఉండాలి. ఎందుకంటే ఆమె నన్ను తన సోదరిలా చూసుకుంటోంది. మాట్లాడలేదు రాంబాబు. ఆమె ముఖంలోకి చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. ఆమె చరిత్రహీనురాలని, దుర్మార్గురాలని అందరూ అనుకుంటారు. కానీ నేను ఆమెను శతవిధాలా పరీక్షించాను. ఆమె ఒక యోగిని, ప్రజా సౌభాగ్యం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన త్యాగశీలి. అనివార్య కారణాల వలన చట్టాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్న ఆమె ఆశయాలు, ఆదర్శాలు, పద్ధతులు, ప్రణాళికలు మహోత్కృష్టమైనవి. దశాబ్దాల క్రితం రాసిన చట్టాల్లో ఎన్నెన్నో మార్పులు చేయాలంటుంది. దేశవ్యాప్తంగా సమసమాజ స్థాపన జరగాలంటుంది. ప్రతి ఒక్కరికి తిండి, బట్ట, నీడ లభిస్తే దొంగతనాలకు, దోపిడీలకు, దుర్మార్గాలకు తావు ఉండదని చెబుతుంది. స్త్రీకి పురుషులతో సమాన హక్కులు ఉండాలంటుంది. నిరక్షరాస్యత, వరకట్నం, పేదరికం, నిరుద్యోగ సమస్యలు పరిష్కరించబడాలంటుంది. ఆడది అర్ధరాత్రి పూట నడి రోడ్డు మీద నడిచి వెళ్తూ సురక్షితంగా ఇంటికి చేరగలిగిన రోజునే భారత జాతి ఔన్నత్యం నిలబడుతుందని చెబుతుంది. అంతేకాదు, కోటి రూపాయలు నడి రోడ్డు మీద పెట్టి మర్నాడు వచ్చి తీసుకోగలిగిన రోజునే మనకు నిజమైన స్వతంత్రం వచ్చినట్లవుతుంది అని వాదిస్తుంది. అలాంటి శుభదినం కోసం తను ఎదురు చూస్తున్నానంటుంది. అవసరమైతే తన ఆశయాల కోసం తన ప్రాణాలిస్తానంటుంది. ఆమెను సమర్థిస్తున్నానని మీరు అనుకోవద్దు. ఆమె అంటే నాకు ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు లేవు. కానీ ఆమె ఆదర్శాలను, ఆశయాలను, తెలివిని, సభ్యత సంస్కారాలను గౌరవించకుండా ఉండలేను.
She a great lady. Come to the main point. ధనికుల్ని దోచుకుని బీదవారికి పంచిపెడుతుంది రాణి. సమసమాజ స్థాపన ద్వారా దళిత వర్గాన్ని ఉద్ధరించడమే ఆమె జీవిత లక్ష్యం. అంతేకాదు, ఎన్నో అనాథాశ్రమాలకు, ఆరోగ్య కేంద్రాలకు, విద్యా సంస్థలకు, వయోవృద్ధులకు, అంగవైకల్యులకు, కళ్యాణ మండపాలకు, దాన ధర్మాలు చేసే కేంద్రాలకు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ అనుక్షణం సహాయం చేస్తుంటుంది రాణి. Please mind this point. ఇహ మీ ప్రశ్న చెప్పండి, సమాధానం ఇస్తాను అంది. రాంబాబు కొంతసేపు ఊరుకొని, ఆమె ముఠా వాళ్ళు నన్ను చంపడానికి తీర్మానించారట, నిజమేనా అడిగాడు. మిమ్మల్నే కాదు, భగవాన్ గారిని, మణిగారిని కూడా అంతం చేయాలని నిశ్చయించుకున్నారు. రాంబాబు ఆలోచనలో పడ్డాడు. కిరణ్, ఓ ఉత్తరం రాస్తాను, భగవాన్ గారికి పంపగలవా? సూటిగా ప్రశ్నించాడు. రాయండి, పంపుతాను. కానీ అందులో రాణికి సంబంధించిన ఏ రహస్యం ఉండకూడదు అంది కిరణ్మయి. సాయంకాలం నాలుగు గంటలైంది. హోటల్ తాజ్మహల్లో కూర్చుని అంతవరకు రాంబాబు కోసం ఎదురుచూశారు భగవాన్. అతను వెళ్ళి ఎనిమిది గంటలైనా ఇంకా తిరిగి రాకపోవడం ఆయనకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఉన్నట్టుండి, మణి, మన పేర ఫర్నేలియా తీసుకురా అన్నారు. దేనికి? ఈ గది చుట్టూ కరెంటు పెట్టాలి. మణి ఇంకేమీ అడగలేదు. వైర్స్, టర్న్ స్క్రూ, గ్లోవ్స్, కత్తెర, బ్లేడు మొదలైన ఎలక్ట్రికల్ సామాను తీసి బయట పెట్టింది. ఎలక్ట్రిక్ వైర్స్ తీసి గది బయట గోడకు బిగించారు భగవాన్. గుమ్మంలోంచి లోపలకు తీసుకువచ్చి తివాసీ చుట్టూ అల్లారు. తర్వాత కిటికీలకు చుట్టి మంచం దగ్గరకు తీసుకెళ్లారు. తలగడ పక్కన స్విచ్ పెట్టి, మణి, బ్యాటరీ తీసుకురా అన్నారు. బ్యాటరీ తెచ్చి ఇచ్చింది మణి. ఆ వైర్లు బ్యాటరీకి కనెక్ట్ చేశారు భగవాన్. ఒకసారి స్విచ్ ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేశారు. తర్వాత రాంబాబు కాబూలీవాలా వేషం వేసుకున్నాడు. ఇంతవరకు రాలేదు. అతని జాడ తెలుసుకోవాలంటే నేను కూడా అదే వేషంలో వెళ్ళాలి అని గబగబా డ్రెస్ చేసుకొని ఆరంభించారు భగవాన్. మీరు బయటకు వెళ్ళి ఎంతసేపటికి వస్తారు అడిగింది మణి. రెండు మూడు గంటల్లో వస్తాను. ఒకవేళ రాలేకపోయినా పర్వాలేదు, నువ్వు కరెంట్ ఆన్ చేసి పడుకో అని కాబూలీ వేషం వేసుకుని బయటకు నడిచారు భగవాన్. కథ కొనసాగుతుందండి. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.